Desember 13వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి సాయంత్రం 5 తర్వాత లైఫ్ టర్నోవర్ పాయింట్ అనేది వీరికి కనిపిస్తుంది. అయితే Desember 13వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారి యొక్క లైఫ్ ఏ విధంగా టర్న్ కాబోతూ ఉంది, అలానే సింహరాశి వారికి ఎటువంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా 100% పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 7993422886.
రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. అయితే ప్రజెంట్ అయితే సింహరాశి వారికి అంటే అంతా బాగుంది అని చెప్పలేము, చాలా హ్యాపీగా ఉన్నారు అని చెప్పలేము. వీరికి మధ్యస్థమంగా గడిచిపోతూ ఉంది. ఏదో ఈ రోజల్లా గడిచిందా అంటే గడిచింది అన్నట్లే తప్ప వీరి జీవితంలో ఒక స్పెషల్ అనేదైతే లేదు. దానికంటే ఎక్కువగా వీరి మనస్సులో ఒక తెలియనటువంటి ఆందోళన అనేది ఉంది. అది ఎవరితో చెప్పుకోవాలో తెలీదు. అలానే ఎవరితో చెప్పుకుంటే ఆ సమస్య నుండి అలానే ఆ ఆందోళన నుండి బయటికి వస్తారో తెలియదు. అంతేకాకుండా ఏం చేయాలో అర్థం కాదు. ఏదైనా చేయాలి అంటే అది తోచదు. అంటే ఇది చేయాలా వద్దా అనేటటువంటి. అయితే ఈ సింహరాశి వారికి మరి సాయంత్రం 5 తర్వాత వీరి లైఫ్ అనేది ఎలా టర్న్ ఓవర్ కాబోతుంది, వీరి లైఫ్కి టర్నింగ్ పాయింట్ ఏ విధంగా వీరికి రాబోతూ ఉందో మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. సింహరాశి వారికి జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడిదుడుకులు అనేవి ఉన్నాయి. అయితే ఈ సమయంలో వీరు ఏం ఆలోచిస్తున్నారో కూడా తెలియట్లేదు. ఎందుకంటే కొన్ని గ్రహాలు వీరికి అనుకూలంగా ఉంటే మరికొన్ని గ్రహాలు అనేవి వీరికి ప్రతికూలంగా ఉన్నాయి. ఈ యొక్క ప్రతికూలమైనటువంటి గ్రహాల వల్ల వీరు జీవితంలో కాస్త సంతోషాన్ని కోల్పోయే అవకాశం కనిపిస్తుంది. వీరికి జీవితంలో నుండి ఎన్నో ఒడిదుడుకులు, ఆటంకాలు కూడా ఎదురయ్యి సంతోషం అనేది కరువైపోతూ ఉంటుంది. ముఖ్యంగా వీరికి తెలియని ఒక భయం, ఆందోళన ఉంటుంది ఫ్యూచర్ గురించి. ఎందుకంటే పూర్తి బరువు బాధ్యతలను మోసేటటువంటి వ్యక్తులు కనుక వీరి లైఫ్లో ఒక చెట్టులా ఉంటారు వీరు. అంటే ఒక వృక్షం ఇలా ఉంటుంది, ఆ వృక్షం లాగా వీరు నిలబడుతూ ఉంటారు. అంటే ఇంటికి పెద్ద దిక్కు, కుటుంబానికి పెద్ద దిక్కు, వీరు చేస్తే గాని వారికి గడవదు అన్నట్లుగా ఉంటుంది. అందువల్ల వీరు చాలా వరకు భయపడుతూ ఉంటారు. అనుక్షణం కూడా భయంతో పనిచేస్తారు. వీరు ఒక్కరోజు పనిని మిస్ అయితే గనక ఇక వారు ఏదో కోల్పోయాము అన్న బాధలో ఉంటారు. అలా పని మీద వీరికి ఎక్కువగా శ్రద్ధ, ఆసక్తి ఉంటుంది. అలానే అలా వీరు చేయకపోతే గనక వీరికి ఎన్నో సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. కష్టపడి పని చేయాలి అనేటటువంటి తత్వంతో ఉంటారు. కష్టపడి పనిచేసి జీవితంలో ఏదైనా సాధించి వీరి యొక్క పిల్లలు అలానే వీరి కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. ముఖ్యంగా వీరు జీవితంలో ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నా సరే ధైర్యంగా ముందుకు వెళుతూ ఉంటారు. ఎక్కడా కూడా ధైర్యాన్ని కోల్పోరు. కానీ కొన్నిసార్లు వీరికి వీరి పిల్లలపైన, వారి పిల్లల భవిష్యత్తు పైన వీరికి ఒక ఆందోళన అనేది ఉంటుంది. అంటే ఫ్యూచర్లో వీరు అందరికన్నా బాగుండాలి, అంటే అందరిలా అయినా ఉండాలి. అలానే మేము చేస్తున్నటువంటి పని ఖచ్చితంగా మా పిల్లలకి అంటే మంచి పొజిషన్లో ఉంచాలి, మంచిగా చదివించగలగాలి అనేటటువంటి తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీరు ఎక్కువగా ఎంజాయ్ చేయటం, అనవసరమైనటువంటి ఖర్చులు పెట్టడం, అందరిలాగా ఎక్కువగా ఖర్చులు పెట్టడం, ముఖ్యంగా పండగలు అని, పబ్బాలు అని, ఫంక్షన్స్ అని, పార్టీస్ అని ఇలా వీరు సమయాన్ని కాస్త కూడా వృధా చేయరు. సమయం విలువ, డబ్బు విలువ వీరికంటే ఎక్కువగా ఎవరికీ తెలిసి ఉండదు అని కూడా చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎలాంటి సమస్యలను అయినా ఎదుర్కొని జీవితంలో ముందడుగు వేయాలి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు. అలానే వీరు సమయాన్ని అస్సలు వృధా చేయరు. టైంపాస్ పనులు వీరు అస్సలు చేయనే చేయరు. ఎందుకంటే వీరికి జీవితం పైన ఒక లక్ష్యం అనేది ఉంటుంది. అంటే జీవితం పైన ఒక అవగాహన ఉంటుంది. అలానే ఏదైనా ఒకటి సాధించాలి అనే ఒక లక్ష్యాన్ని వీరు పెట్టుకొని ముందుకు సాగుతూ ఉంటారు. ఈ సింహరాశి వారికి ఈ సమయంలో మాత్రం కాస్త అంటే మీరు చేయని తప్పులకి శిక్షలు భరించటం కానీ, లేదా మీరు చేయనటువంటి వాటికి కొంచెం మాటలు పడటం కానీ ఏదో ఒక రకంగా కాస్త మీకు నెగిటివ్గా ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ నెగిటివిటీని మీరు దూరం చేసుకోవాలి అనుకుంటే గురువారం అలానే శనివారం రోజున పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ పసుపు రంగు దుస్తులు అంటే మీకు శని బాధలు అలానే రాబోయే సమస్యలు అనేవి తొలగిపోతాయి. పసుపు రంగు దుస్తులు ధరించటం వల్ల మీకు కొన్ని గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటాయి. దానివల్ల మీరు ఉద్యోగపరమైనటువంటి సమస్యలు కావచ్చు, వ్యాపారపరమైనటువంటి సమస్యలు కావచ్చు, వాటి నుండి బయటికి వస్తారు. కుటుంబ పరంగా ఉండే సమస్యలు అయినా అలానే ఇతర ఏవైనా సమస్యలు ఉంటే గనక వీరు జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఆల్రెడీ ఎదుర్కొని ఉన్నారు. వీరికి జీవితంలో కష్టాలు అంటే కొత్తేం కాదు అన్నట్లుగా ఉంటుంది. అలానే వీరు ధైర్యంగా కూడా ఉంటారు. ఎందుకంటే ఎన్నో కష్టాలను ఎదుర్కొన్నాము, ఈ కష్టాలు మాకెంతలే అన్నట్లుగా వీరు కాస్త ధైర్యంగా ఉంటారు. అలానే ఇదివరకు మేము ఎదుర్కొన్న కష్టాల కంటే ఇవేమీ ఎక్కువ కాదు అన్నట్లుగా ఉంటారు. ఇలా వీరు జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను, సమస్యలను ఎదిరించి ఉన్నటువంటి వ్యక్తులు. ఈ సింహరాశి వారు ఖచ్చితంగా కూడా ఏదైనా సాధించాలి అంటే ధైర్యంగా సాధిస్తారు. ముందడుగు వేయటంలో కూడా వీరు చాలా ముందుంటారు. అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఎన్ని రకాల ఒడిదుడుకులను అయినా ఎదుర్కొనే ధైర్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా సింహరాశి వారికి వీరికి సాయంత్రం 5 తర్వాత అంటే Desember 13వ తారీఖు శనివారం రోజున ఈ సింహరాశి వారికి జీవితంలో అత్యంత ఎక్కువగా శుభ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికపరమైన సమస్యలు తొలగిపోబోతూ ఉన్నాయి. వీరి లైఫ్లో ఒక టర్నోవర్ పాయింట్ అనేది రాబోతూ ఉంది. ఏ రకంగా అయినా సరే, అంటే మీకు ఒక మంచి ఉద్యోగం లభించటం కావచ్చు, అలానే మీకు ఒక మంచి వ్యాపారంలో లాభాలు రావటం కావచ్చు, అలానే మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవటం, ఇలా మీకైతే మెల్లిమెల్లిగా మంచి రోజులు వస్తాయి. కొన్ని సమస్యలు అయితే వచ్చే అవకాశం ఉంది, ఆటంకాలు, సమస్యలు. వాటికి మీరు ఏమాత్రం కూడా భయపడకుండా ధైర్యంగా ఉండండి. సమాధానం చెప్పేంత ధైర్యంగా ఉండండి. అలానే దైవాన్ని నమ్ముకోండి. ఇష్టదైవారాధన చాలా అంటే చాలా మేలు చేస్తుంది. కష్టాలను కూడా తొలగించుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి పొజిషన్లో కావచ్చు, ఉన్నతమైనటువంటి స్థాయిలో కావచ్చు ఉండాలి అనుకుంటే గనక ఇష్టదైవారాధన మీకు మేలు చేస్తుంది. అలానే మీరు పసుపు రంగు దుస్తులను ధరించటం వల్ల కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఎన్నో రకాల ఒడిదుడుకులను ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు, ఎన్నో రకాల సమస్యలను మీరు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు, కానీ ఆ సమస్యలు, ఆ కష్టాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో కష్టాలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఒడిదుడుకులు సైతం తొలగిపోయి వీరి జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయి అనేది ఉంటుంది.
ఇక వీరి కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇన్ని రోజులు వీరు పడ్డ కష్టం కావచ్చు, వీరు సమస్యలు ఎదుర్కొన్నటువంటివి కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోయి వీరి కష్టాలు, సమస్యలు, దరిద్రాలన్నీ కూడా తొలగిపోయి ఇక వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా వీరికి లైఫ్కి ఒక టర్న్ ఓవర్ పాయింట్ అయితే ఖచ్చితంగా కూడా రాబోతూ ఉంది. వీరి జీవితంలో నుండి ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదో ఒక రకంగా మాత్రం sayantram 5 తర్వాత వీరి లైఫ్ టర్న్ ఓవర్ పాయింట్ అనేది వీరికి కనిపిస్తుంది. వీరి జీవితంలో నుండి కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. కానీ ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు అలానే మీ యొక్క పర్సనల్ విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండండి, రహస్యంగా ఉండండి. మీరు రహస్యంగా దాచుకున్న విషయాలు అనేవి ఏవైనా బయటికి వచ్చే అవకాశం ఉంది కనుక కాస్త ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉంటే గనక మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, Desember 13వ తారీఖు శనివారం రోజున సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.